వివేకానందరెడ్డి గారి హత్య కేసుకు సంబంధించిన వ్యవహారం, ఇంకా ఆ కేసులో సాక్షులు వరుసగా మరణిస్తున్నారంటూ దాని మీద ప్రభుత్వం కూడా ఒక దాని మీద ఒక ఇన్వెస్టిగేషన్ టీం వేయడం, ఒక బృందాన్ని రంగంలో దింపడం, విచారణ. ఇటువంటి నేపథ్యంలో తాజాగా ఏ టూల్గా ఏ టూగా ఉన్న సునీల్ ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. తనకు ప్రాణహాని ఉంది ఈ కేసుకు సంబంధించిన వ్యవహారంలో, ఇప్పుడు వైసీపీ నుంచి ప్రాణహాని ఉంది అంటూ తాజాగా ఆయన ఆందోళన వ్యక్తం చేశారు. తనకు రక్షణ కల్పించాలి అంటూ కడప జిల్లా ఎస్పీ ఈజీ అశోక్ కుమార్ని కలిసి వినతి పత్రం అందించారు. ఆ తర్వాత ఆయన మాట్లాడారు. తనను చంపేస్తారేమో అనే ఆందోళన వ్యక్తం అవుతుంది. జైల్లో ముప్పై తొమ్మిది నెలలు ఉన్న సమయంలో తనను కొందరు బెదిరించారని, ఇదే కేసులో జైల్లో ఉన్నవారు అప్పటి అధికార పార్టీ వారు, వారి అనుచరులు బెదిరింపుకు పాల్పడుతున్నట్లు చెప్పారు. ముప్పై తొమ్మిది నెలలు జైల్లో ఉండి బయటకు వచ్చాక కూడా నరకం అనిపిస్తున్నాను. జైల్లో పడ్డ ఇబ్బందులపై ఇంతవరకు ఎక్కడా నోరు విప్పలేదు. ఇప్పుడు మాట్లాడుతుంటే కొందరికి నచ్చడం లేదు. గత ప్రభుత్వం వల్ల ఇబ్బందులు పడుతున్నాను. ఆ పార్టీకి చెందిన వారి నుంచి ప్రాణహాని ఉంది, వారి పేర్లు కూడా ఎస్పీ దృష్టికి తీసుకెళ్లాను అంటూ సునీల్ యాదవ్ చెప్పుకొచ్చాడు. మొత్తానికి ఇప్పుడు ఏంటంటే ఒక పక్క దస్తగిరి తనకు ప్రాణహాని ఉంది, నాకు సెక్యూరిటీ పెంచండి అన్నాడు. ఆల్రెడీ టూ ప్లస్ టూ గన్మ్యాన్లు ఇచ్చారు. ఇప్పుడు మళ్ళీ ఈ సునీల్ కుమార్ మళ్ళీ ఎస్పీ దగ్గరికి వెళ్ళారు. ఇప్పుడు ఈయనకు కూడా భద్రత కల్పించాలి, ఇద్దరు ముగ్గురు గన్మ్యాన్లు ఇవ్వాలి. లేదంటే ఇక వివేకానంద రెడ్డి గారి హత్య కేసు సంబంధించిన నిందితులందరికీ కూడా బెయిల్ మీద బయట ఉన్న వాళ్ళందరికీ కూడా ఏ జెడ్ ప్లస్ కేటగిరీ సెక్యూరిటీ ఇచ్చేస్తే సరిపోద్దేమో వాళ్ళని కాపాడడం కోసం. ఒక వ్యక్తిని అత్యంత దుర్మార్గంగా నరికి చంపిన వ్యక్తులు, మేమే చంపామని ఒప్పుకున్న వ్యక్తులు, వాళ్ళకి బెయిల్ వచ్చి బయట తిరుగుతున్నారు, వాళ్ళకి భద్రత కల్పించాలి. మళ్ళీ ఎందుకు వరుసగా మరణాలు జరుగుతున్నాయి అనే దాని మీద ఎంక్వైరీ కమిషన్. మొత్తానికి ఈ కేసు ఇప్పటికే తేల్తదో లేదో తెలియదు, కానీ ఇలాంటి ఇక ట్విస్టుల మీద ట్విస్టులు చూస్తానే ఉంటాం రోజు.